హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది మొహరంకి హాలిడే ఇచ్చారు కదండి అందరికీ వెన్స్డే, అంటే ఇది ట్యూస్డే ఈవినింగ్ అనమాట. అంటే ఈవినింగ్ అంటే నాకు తెలిసి 7:30 అట్లా అవుతుంది, నైట్ అనుకోండి. ఇంకా ఇప్పుడైతే మేము పడమట సెంటరు రైతు బజార్ అనమాట. ఇది పడమటలో ఉండే రైతు బజారు. మనకు అన్ని పూలు కానించి మొత్తం వెజిటబుల్స్, ఫ్రూట్స్, తర్వాత ఇంకా మనకి కావాల్సినవి ఇదిగో చూడండి మట్టి పాత్రలు ఉంటాయి కదా అవి, ఇంకా అన్నీ ఆల్మోస్ట్ అలా అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ ఎండు చేపలతో సహా దొరుకుతాయి. ఇంకా బూడిద గుమ్మడికాయలు అంటారు కదా ఒడియాలు పట్టేవి, ఇవన్నీ దొరుకుతాయి. అయితే మేము ఇటు రావడానికి కారణము చిన్న పని ఉందండి. చిన్నుకి చాలా రోజుల నుంచి చేయించుదామని అనుకుంటున్నాం కానీ అవ్వట్లేదు. ఇక్కడ అడిగితే లేదు అని అన్నారు. ఈ మధ్య ఏంటో పైనాపిల్ బాగా సీజన్ అనుకుంటే ఎక్కడ చూసినా అవే కనిపిస్తున్నాయి. ఇంకా ఇటు చూసుకుంటూ వెళ్తే ఈ లైన్లోనే మేము చూసామండి. అంటే ఇటే చర్చ్కి వెళ్తామన్నమాట. అంటే వేరే లైన్ నుంచి వెళ్ళొచ్చు, ఎక్కువ మేము ఇటు వెళ్తాము. అయితే చిన్న బ్యాగ్ ఒక జిప్ అయితే ఫెయిల్ అయింది పాపం, అది ఓపెన్ అయిపోతుంది బ్యాగ్ అది తీసుకెళ్ళినప్పుడు. ఇంకా ఈరోజు అయితే ఇంకా గుర్తుపెట్టుకుని ఇంకా మళ్ళీ ఫస్ట్ ఇక్కడ చేంజ్ చేసుకుని తర్వాత వేరే పని మీద బయటకు వచ్చాము. ఫస్ట్ ఇది చేంజ్ చేసి ఆ తర్వాత ఆ పని చూసుకుందాం, మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోతారని ఇతని దగ్గరకు వచ్చాము. ఇతనికి మామూలు ఎక్స్ట్రాలు కాదండి, నిజంగా చాలా విసిగించాడు మమ్మల్ని. ఆ చిన్న జిప్ వేయడానికి అసలు 60 రూపీస్ అడిగాడు, కనీసం 50కి అడిగినా కూడా ఒప్పుకోలేదు. ఆ తర్వాత ఇబ్బంది ఏంటి అంటే ఫోన్పే చేస్తానంటే నాకు ఫోన్పే లేదు, నాకు అది లేదు ఇది లేదు అనేసి తను తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఇంకా అవసరం కదా అనేసి ఇచ్చేసి ఇంకా చేయించుకుని అయితే ఇంకా ఫోన్పే లేకపోతే వేరే వాళ్ళకి చేసి మనీ తీసుకుని ఇంకా వచ్చి చేయించుకుని అయితే బయలుదేరాము. ఇంకా ఎన్టీఆర్ సర్కిల్కి అయితే వచ్చేసాము. ఎన్టీఆర్ సర్కిల్ నుంచి ఇంకా స్ట్రైట్గా వెళ్తే బెంజ్ సర్కిల్ కదా, అలా వెళ్ళకుండా ఎన్టీఆర్ సర్కిల్ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం డీమార్ట్కి వెళ్ళొచ్చు అనమాట. రామలింగేశ్వర్ నగర్ వైపు పడమటలోను రెండింటికి కలిపి ఒకటి డీమార్ట్ అయితే ఉంటుంది అక్కడ. ఆ డీమార్ట్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఏం లేదండి, ఇంకా వాషింగ్ మిషన్కి లిక్విడ్ అయిపోయింది. ఇంకా లిక్విడ్ తీసుకోవాలి అని అంటే నాకు కొంచెం కొంచెం తీసుకోవడం అలవాటు లేదండి. ఒకసారే తెచ్చుకుంటే మనకి, ఎందుకంటే అది రెగ్యులర్గా యూజ్ చేస్తాం కదా, డైలీ పర్పస్ కాబట్టి నేను ఇంకా వెళ్ళాను. ఇంకా వెళ్తే ఇంకా డ్రింక్స్ మీద అయితే బీభత్సమైన ఆఫర్స్ పెట్టాడు. కానీ ఇప్పుడు ఎవరు తాగుతారండి అసలు, సేఫ్టీయే కాదు కదా ఈ టైంలో తాగితే అందరికీ జలుబు అది హెల్త్ ఖరాబ్ అవుతుంది కదా. అట్లా కాకుండా ఇంకా ఏం లేవండి, ఒక 2-3 తీసుకోవాలి. ఇంకా వాటి కోసమే ఇంకా మేజర్గా లిక్విడ్ అయితే కావాలి. ఇంకా అదైతే తీసుకుని బిల్ వేయించుకున్నాము. 1289 అయింది బిల్లు. ఇంకా తీసుకుని ఇంకా బయటకైతే వచ్చేసాము. ఎందుకంటే లిక్విడ్ 3.2 లీటర్స్ అనమాట. అది కాస్ట్ ఎంత పడిందో నేను చూడలేదు కానీ దానికోసం వెళ్ళామన్నమాట. ఇంకా తీసుకుని ఇంకా చిన్న పాప్కార్న్ కావాలంటే అది తీసుకున్నాం. బాగుంటుందిలేండి డీమార్ట్ దగ్గర పాప్కార్న్ అయితే, నాకు కూడా నచ్చుతుంది. ఇంకా అది 15 రూపీస్ అనమాట స్మాల్ అయితే, లార్జ్ అయితే 30 రూపీస్ అనుకుంటా. ఏమో నేను ఎప్పుడు లార్జ్ తీసుకోలేదు, స్మాలే తీసుకుంటాను, అంతవరకు సరిపోతుందని. ఇంక ఇదండి డీమార్ట్. ఇది కూడా చాలా బాగుంటుంది, చక్కగా ఉంటుంది. అంటే గాంధీనగర్లో ఉంది కానీ మాకు అది ఎక్కువ డిస్టెన్స్ అనమాట, 5 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. ఇదైతే మాకు 1 కిలోమీటర్ లేదంటే 1.5 అంతకన్నా ఎక్కువ ఉండదు. ఇంకా బెంజ్ సర్కిల్కి వచ్చామండి. బెంజ్ సర్కిల్కి వస్తే ఇంకా చిన్ను మామూలుగా ఇంకా హడావిడి చేసింది. బాధ ఏంటంటే ఇది బెంజ్ సర్కిల్ దగ్గరే కంపల్సరీ ఆగాల్సి వస్తుంది, ట్రాఫిక్ జామ్ అయ్యి ఇంకా కంపల్సరీ ఆపుతాడు. ఇదేమో అక్కడే ఉంటుంది ట్రెండ్ సెట్ మాల్, ఇంకా అక్కడే ఇవన్నీ ఉంటాయి. కాకపోతే క్రౌడ్ ఎందుకు లేదు అంటే వర్షం పడుతుందండి బయట, ఇంకా వర్షం వల్ల ఇంకా చాలామంది లేరు. అయినప్పటికీ చిన్ను అయితే ఊరుకోలేదు. ఇంకా సరేలే సరే, ఇంకా తనకు కూడా పాపం ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ లేరు అంటే పాత ఇంటి దగ్గర అంటే ట్యూషన్ వాళ్ళు వీళ్ళంతా ఉండేవారు కాబట్టి చిన్నుకు అసలు బోర్ అనిపించలేదు. ఫర్ the first time మేము విజయవాడ వచ్చిన తర్వాత తను ఒంటరిగా ఫీల్ అవుతుంది అనమాట ఇక్కడగా. ఇంకా సరే అనేసి ఇంకా ఎప్పుడైనా హాలిడే వచ్చినప్పుడు వీకెండ్స్ అట్లాగా బయటకు వచ్చినప్పుడు కంపల్సరీ అయితే ఏదో ఒకటి చిన్నది తనకు నచ్చింది ఎక్కిస్తున్నాం అనమాట. ఇంకా ఫస్ట్ అయితే అది ఎక్కేసింది. ఇక్కడ తర్వాత మళ్ళీ చిన్న జెయింట్ వీల్ అయితే ఎక్కింది. ఇంకా మొన్న లాస్ట్ టైం జంపింగ్ చేసింది కాబట్టి అది వద్దు అని అన్నాము. ఇంక దీని వరకు ఎక్కి తనైతే ఎంజాయ్ చేసింది. పిల్లలు కదండి పాపం, చిన్న ఊరికే హట్ అయిపోతుంది. నేనైతే ఏదో సముదాయించేస్తాను కానీ వాళ్ళ డాడీని అయితే మామూలుగా అడుగుతుంది. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఇంకా ఓకే చేస్తారు. నేనైతే ఏదో నచ్చ చెప్పి తీసుకొచ్చేస్తాను. నన్ను కూడా ఎక్కువ అడగదు, మా మమ్మీ ఇంతే అని అనుకుంటుందో ఏంటో 1-2 సార్లు అడిగి వదిలేస్తుంది. వాళ్ళ డాడీని అయితే పట్టు పీడిస్తుంది. ఇంకా మేమిద్దరం అయితే నుంచున్న అమ్మగారేమో ఊగుతున్నారు. ఇంకా అలా చూసుకొని మేమైతే ఇంటికి వచ్చేసామండి. మా డే అయితే అలా గడిచింది ఆ రోజు ఈవినింగ్ టైము. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. యాజ్ యూజువల్ అండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. బాయ్.